విషయాలు నేను తెలుసుకోవాలనుకున్నాను కానీ నేను తెలుసుకోలేకపోతున్నాను. రైట్ సార్, బొలిశెట్టి గారు, ఓకే, రెండు వేల పద్దెనిమిదిలో నేను గిరిజన తండాల్లో తిరిగినప్పుడు వాళ్ళ సమస్యలు చూశాను, చలించిపోయాను. ఈరోజు శ్రీకారం చుట్టారు. శ్రీరామ్ గారు అన్నట్టు ఇవాళ ఒక రియల్ హీరో మనకు కనిపిస్తున్నారు. గిరిపుత్రులు కూడా అదే మాట మాట్లాడారు. అసలు ఏంటి రెండు వేల పద్దెనిమిదిలో ఆయన ఆ గిరిజన తాండాల్లో తిరిగినప్పుడు గుర్తించిన సమస్యలు ఏంటి? ఒక్క డోలీ సమస్యేనా, లేకపోతే టూరిజం కూడా డెవలప్ అవ్వాలన్నారు అన్నారు యువతకి ఉద్యోగ అవకాశాలు కూడా ఇవ్వాలని చెప్పారు. రెండు వేల పద్దెనిమిదిలో మీరు చూసారు, ఏంటి ఏం జరిగింది అసలు?
ముఖ్యంగా తాగునీటి సమస్య అమ్మ.
ఓకే
అక్కడ ఆయన మారుమూల ప్రాంతాలకి మనుషులు అప్పటి వరకు, అంటే మనుషులు అంటే నా I mean రాజకీయంగా ఎలక్ట్ అయిన వాళ్ళు కనీసం సర్పంచ్లో రాకపోతే ఈ వార్డు మెంబర్లు కూడా అప్పటి వరకు వెళ్ళలేని ప్రాంతాలకు ఆయన వెళ్ళి ఆ గిరిజన తాండాల్లో తిరిగి ఆయన అడిగింది ఏంటంటే, మీకు ఏం కావాలి అని అడిగారు. వాళ్ళు రోడ్డు కావాలి, మందులు కావాలి, ఇవన్నీ అడగలా, మాకు నీళ్లు కావాలి, తాగేందుకు మంచినీళ్ళు కావాలని అడిగారు.
ఓకే,
ఆ దాంతో ఆయన ఆ రోజంతా మనిషికి అలా, అంటే మన దేశంలో స్వాతంత్రం వచ్చి ఇన్నాళ్ళు అయినా కూడా మన గిరిజన ప్రాంతాల్లో నీళ్లు లేక బాధపడుతున్నారు, ఇది చాలా ప్రమాదకరం.
అంతే కదా,
అలాగే అక్కడికి వెళ్ళడానికి రోడ్డు లేదు. ఆయన గట్ల మీద నడిచి వెళ్తే మీరు ఆ విజువల్స్, పాత విజువల్స్ చూస్తే ఒక వెనక అతను కళ్యాణ్ గారు, కళ్యాణ్ గారు వెనకతలు అలాగా చైన్ లాగా మనుషులు ఒక నలభై మంది, మిగతా వాళ్ళు వెళ్ళడానికి కూడా అవకాశం లేదు.
అవును అవును
ఎందుకంటే వెళ్తే మళ్ళీ ఆయన అట్నుంచి తిరిగి వస్తారు కదా, రావడం ఇబ్బంది అవుతుంది అని చెప్పి మిగతా అంతా మేమంతా దూరంగా కూర్చొని చూడడం. ఇప్పుడున్న ఎమ్మెల్సీ గారు కూడా, హరిప్రసాద్ గారు కూడా అప్పుడు ఆ దీంట్లో తిరిగేవారు.
అవునవును.
తిరుగుతున్నప్పుడు ఆయన బాధ చూసి మాకు బాధ అనిపించేది, ఏంటి ఈయన ఇలా వెళ్ళిపోతున్నారు. నెక్స్ట్ ఇంకోటమ్మా, ఇప్పుడు ఈరోజు మనం మాట్లాడుకోవాల్సింది, అక్కడికి వెళ్తే చంపేస్తారని భయం ఉంది, నక్సలైట్స్ చంపేస్తారని భయం ఉంది, అందుకే ఎవరు వెళ్ళలేదు, రాజకీయ నాయకులు ఎవరు, ఏ నాయకులు వెళ్ళరు. ఎంత వెళ్తే చంపేస్తారేమో అన్న భయం ఉండింది గిరిజన ప్రాంతాల్లో తిరిగితే. ఈయన అసలు వాటిని పక్కన పెట్టేసి నేను వెళ్తాను, ఏమైతే అదైంది నేను వెళ్తాను అని చెప్పేసి. అసలు లాస్ట్ టైం ఆయన వెళ్తున్నప్పుడు పోలీస్ సెడ్ don't go, మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా, but he said no I'll go, చూద్దాం ఏమవుతుందని. అంటే ఏదో నక్సల్ భయపడడం ఏదో భయపడి కాదు. ఇవాళ ఆయన ఆయన అక్కడ ప్రాంతం చూసినప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిదిలో ఒక ప్రాంతం కాదమ్మా, ఆయన శ్రీకాకుళంలో ఒక మత్స్యకార ప్రాంతంలో గంగమ్మ తల్లికి దండం పెట్టుకుని వెళ్ళారు.
ఓకే,
బేసిక్గా గంగమ్మ తల్లి అంటే ఆయనకి ఇష్టం. గంగ అంటే నీరు, నీటి నుంచి అన్ని పుచ్చిన, ముందు చేప పుట్టింది, తర్వాత మనిషి పుట్టాడు, తర్వాత అన్ని వచ్చినాయి కదా. గంగమ్మ తల్లి అంటే ఇష్టం. అలాగే అడవి, ఈ రెండు ఆయనకి అటాచ్డ్ పూర్తిగా. ఆయన స్టార్ట్ చేయడం గంగమ్మ తల్లితో స్టార్ట్ చేశారు జాతర.
అవును
మత్స్యకారులన్నా ఆదివాసీలన్నా పవన్ కళ్యాణ్ గారికి ప్రాణాలతో సమానం, ఒక రెండు ప్రాణాలలాగా అంతే, ఇంకేం లేదు. అయితే ఇందులో ఇంపార్టెంట్ మీకు చెప్తున్నప్పుడు ఇందాక తురగ శ్రీరామ్ గారు చెప్పినట్టు వీళ్ళకి ఉపాధి అని చెప్పి అక్కడి నుంచి ఎక్కడికో తీసుకెళ్ళిపోకుండా అక్కడే ఉపాధి అంటే చాలా ఎకో టూరిజం అనేది చాలా ఇంపార్టెంట్ అమ్మా. మనం ఇక్కడ నిజంగా ఎకాలజీ కాపాడితేనే పెద్ద పెద్ద బిల్డింగ్లు.
అవును సార్, కానీ ఈ ఎకో టూరిజం అనేది అడవి ప్రాంతాల్లో డెవలప్మెంట్ అనేది చాలా కష్టం కదా, దీన్ని మరి ఎలా ప్లాన్ చేస్తున్నారు ఎకో టూరిజం పైన? అండ్ యువతకు ఉపాధి ఉన్న చోట ఉపాధి కల్పించాలి, గాంజా నుంచి మనం డైవర్ట్ చేయాలి.
అదే అదే చెప్తానమ్మా, మీకు చెప్తాను. మీకు ఒక చిన్న
ఓకే
చెప్తానమ్మా, జస్ట్ మీరు వ్యాలిడ్ ప్రశ్న అడిగారు. నేను మీరు ఎవరు నన్ను అడగడానికి అని నేను అడగను, ఏ పార్టీ తరపున నేను అడగను నరేందర్ లాగా. బేసిక్ ఏమంటే ఎకో టూరిజం అనేది ఏంటంటే పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్థానం. Janasena ఏడు సిద్ధాంతాల్లో ఒక ముఖ్యమైన సిద్ధాంతం, ఆఖరి సిద్ధాంతం ఏంటంటే పర్యావరణాన్ని పరిరక్షించే అభివృద్ధి ప్రస్థానం. మనకి అభివృద్ధి కావాలి కానీ పర్యావరణం పాడవకూడదు, ఈ సమతుల్యత ఉండాలి. దానికి ఆయన ఏం చేశారంటే ఎకో టూరిజం ఎందుకు ఆయన ప్లాన్ చేసి ఎకో టూరిజం గురించి ప్రపంచంలో ఉన్న ఎకో టూరిజం మొత్తం చదివేశారు ఆయన. ఇప్పుడు ఎకో టూరిజం అంటే ఏం చేయాలి?
ఓకే
ఇవాళ ఒక చిన్న ఇది వచ్చిందమ్మా, అక్కడ చాపురాయి అంటాం, అక్కడ ప్రాంతంలో వంతెన కావాలని అడిగారు.
అవును.
అడిగితే ఆయన ఏమన్నారంటే ఇది బ్రహ్మాండమైన టూరిజం స్పాట్, ఇక్కడ వంతెన కట్టడం వల్ల ఆ వంతెన అడ్డుగా నిలబడుతుంది, ఇక్కడ టూరిజంకి ఇబ్బంది రాకుండా ఎక్కువ టూరిజం వచ్చేటట్టు మీ కష్టాలు తీరేటట్టు నాకు రెండు నెలలు టైం ఇస్తే నేను చేస్తానన్నారు. నార్మల్గా అడిగినట్టునే ఇచ్చేస్తా ఉంటారు రాజకీయ నాయకులు, ఈయన అలా చెప్పలా. సో ఎక్కువ టూరిజంలో ఇంకోటి ఏమన్నా ట్రైబల్స్కి మనకు తెలియంది ఏంటంటే ప్రతి కొండ కూడా ఒక బంగారు గని ఈ దేశంలో, మన దేశంలో చైనాలో ముఖ్యంగా ఈ రెండు ప్రాంతాల్లో మనకు తెలియకుండా ధ్వంసం చేసుకున్నాం.
అవును అవును
ఎందుకంటే the amount of tribal medicine and its cost you cannot imagine. ఏం జరిగిందంటే మన దాంట్లో ఒక ఎనిమిది వందల సంవత్సరాలు మొఘల్స్ పరిపాలన, రెండు వందల ఏళ్ళు బ్రిటిష్ పరిపాలన తర్వాత మన తాలూకా ఏదైతే సంపద ఉందో అది మర్చిపోయాం మనం. ట్రై మనకి ఎవరికైనా పట్టణాల్లో ప్రాబ్లం వస్తే అది ఆ అడవికి వెళ్ళే వాళ్ళము మందుల గురించి. రావణాసురుడు లక్ష్మణుడికి బాణం వేస్తే సంజీవిని పర్వతం పట్టుకురమ్మని చెప్పాడు. ఎందుకంటే మెడిసిన్స్ అడవిలో ఉన్నాయి, మెడిసిన్స్ అమెరికాలో లేవు, మెడిసిన్స్ బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీలో లేవు, మెడిసిన్స్ అమెరికాలో ఉన్నాయి. ఏ ఏ ఆకు దేనికి పనికి వస్తుందో తెలియదు. మీ మీ టెలివిజన్ ద్వారా నేను ఒకటి రివీల్ చేస్తున్నాను ఈరోజు. మందు మొక్కల రాజుగారు అంటారు ఒక ఆయన. ఆయన ఏం చేశారంటే చింత మన చింతపల్లి ఏరియాలో చిన్న చిన్న మొక్కలు, అడవి మొక్కల్ని తీసి బొంబాయి పట్టుకుపోయి అక్కడ ప్లాంట్ ఎక్స్ట్రాక్షన్ చేసి ఆ జ్యూస్ని అమెరికాకి అమ్మి లక్షలు సంపాదించుకున్నారు, కోట్లు వందల కోట్లు సంపాదించుకున్నారు. ఆ తర్వాత ఆయన షుగర్ ఫ్యాక్టరీలు కొన్నాడు, చాలా పెద్దోడు అయిపోయాడు. అయితే ఈ కిటుకు ఆదివాసులకి చెప్పరు. వాళ్ళు మొక్కలు తాగడానికి మొక్కకు ఐదు పైసలు పది పైసలు చెప్పినిచ్చి అంతే, వాళ్ళు అలాగే ఉంటారు బతుకులు. ఏమవుతుందంటే ప్రతి మొక్క, పర్వతాల మీద ఉన్న ప్రతి మొక్క ఒక ఔషధం అమ్మ. అది తెలిసిన రోజుని ఈ అసలు ఆ కొండను ధ్వంసం చేయడం కాదు కదా, కొండను పూజిస్తారు. మన పూర్వీకులు కొండలను అందుకే పూజించారు.
మనం మళ్ళీ ఏమంటే ట్రైబల్ మెడిసిన్ కానీ వచ్చిందంటే అడవి సంపద ఎక్స్పోర్ట్ చేయడానికి, అంటే ఆకు, రాలిన ఆకు కానీ, కొన్ని వేర్లు కానీ, లేకపోతే పళ్ళు కానీ, ఈ గింజలు కానీ, ఇవన్నీ కూడా ఎక్స్పోర్ట్ ఎంత వాల్యూ ఉన్నది. ఇంటర్నల్ మెడిసిన్, ఇప్పుడు ఇండిజినస్ మెడిసిన్ ఆయుష్ వచ్చిన తర్వాత, మోడీ గారు వచ్చిన తర్వాత రెండు మంచి పనులు జరిగినాయి. యోగా మన దేశందని చెప్పి ప్రపంచానికి తెలియజేశారు, ఆయుర్వేదం మన దేశాన్ని ప్రపంచానికి తెలియజేశారు. సైడ్ ఎఫెక్ట్స్ లేని మెడిసిన్ ఏదైనా ప్రపంచంలో ఉందంటే ఆయుర్వేదం మాత్రమే. మొత్తం ప్రపంచం అమెరికా, రష్యా, ఈ జర్మనీ అందరూ కలిసి వచ్చి మన ఆయుర్వేద మందుల దగ్గర నిలబడే రోజు త్వరలో వస్తుందమ్మా. ఎందుకంటే మన మన ఇప్పుడు కడపలో సిపి బ్రౌన్ లైబ్రరీ ఉంది. మన కోవిడ్ వచ్చినప్పుడు సిపి బ్రౌన్ లైబ్రరీ నుంచి ఒక రెండు తామ్రపత్ర గ్రంథ ఆకులు, రెండు ఆకులు పట్టుకెళ్ళి దాని నుంచి మెడిసిన్ తయారు చేసుకున్నాం మనం. అంటే మనకి ఔషధాలు ఎప్పుడో వందల వేల సంవత్సరాల క్రితం మనకు రాసి ఉన్నాయి, తెలిసి ఉన్నాయి. కానీ ఈ వెయ్యి సంవత్సరాలు మన మన దేశం ధ్వంసం అవ్వడం వల్ల మన తాలూకా జ్ఞాన సంపద అంతా కూడా దోచుకుపోయారు. దాన్ని తిరిగి రిస్టోర్ చేస్తున్నారు. ట్రైబల్ మెడిసిన్ అనేది నేను చెప్తున్నానమ్మా, ఈ ఈ గిరిజన ప్రాంతాల్లో అల్టిమేట్గా ఏమవుతాయంటే కొట్టేసిన మొక్కలన్నీ ఎందుకు కొట్టేసామని బాధపడతారు. రోడ్డు వెడల్పు గురించి చేయడం గురించి అని, మంచి రోడ్లు వేయడం గురించి అని వందల సంవత్సరాల నుంచి ఉన్న మొక్కలను కొట్టేస్తున్నాం మనం నిర్దాక్షిణ్యంగా. ఇదే జపాన్లో అయితే వంద సంవత్సరాలు కాదు కదా, పది సంవత్సరాలు ఉన్న మొక్కను కూడా కొట్టడం అలా ఒక్క మొక్క పోతే ప్రాణం పోతుందని చెప్పేసి ఆ కల్కి సినిమాలో చూపిస్తాడు, ఒక మొక్కకి చిన్న చిగురు వస్తే పండగ చేసుకుంటారు వాళ్ళు.
అవును,
అంటే ఒక మొక్క చానాలు చిగురు పెట్టడం ఎన్నో యుగాలు అయింది అసలు మొక్క మొలవడం మానేసి. ఒక ఒక మొక్క చిగురు వస్తే వాళ్ళు చాలా పండగ చేసుకుంటారు. అలాగా రెండు ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ మీ ద్వారా నేను చెప్దాం అనుకున్నది, ఎంటర్ప్రినర్స్ని తయారు చేయవచ్చు అమ్మ.
ఎస్,
ఇక్కడి నుంచి ట్రైబల్ ఎక్స్పోర్ట్స్, ట్రైబల్ అది చేసి ఎంటర్ప్రినర్స్ని మనం తయారు చేయొచ్చు. అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇక్కడ నుంచి ట్రైబల్ మెడిసిన్ తయారు చేయడం, ఎక్స్పోర్ట్ చేయడం, అలాగే ట్రైబల్ క్రాఫ్ట్స్ తయారు చేయడం, ఎక్స్పోర్ట్ చేయడం, market, domestic market and international market, ఇవన్నిటికంటే ఇంపార్టెంట్.
Okay,
ఇవన్నీ జరగాలంటే మన దేశంలో టిఎన్ శేషన్ అన్న ఒక అతను వచ్చిన తర్వాత అసలు ఎన్నికలు మారిపోయినాయి, ఎన్నికల సీన్ మారిపోయింది మన రాజకీయంలో. నేను అంటే I'm not talking about Andhra politics or Telangana politics, Indian పాలిటిక్స్లో పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి, ఇవాళ చెప్తున్నా మీరు గుర్తుపెట్టుకోండి, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఇండియన్ పాలిటిక్స్లో వచ్చిన తర్వాత ఇండియన్ పాలిటిక్స్ మారిపోతున్నాయండి. ఎలాగైతే మోడీ గారు వచ్చి దేశం అంతా మార్చి ఎప్పుడు డెబ్బై ఏళ్ళుగా జరగనివన్నీ చేశారో, అది ఎక్స్టర్నల్, అంటే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు కానీ, లేకపోతే సిఐఏ ఎన్ఆర్సీ కానీ, లేకపోతే వక్ఫ్ కానీ, లేకపోతే ఇంకోటి కానీ, లేకపోతే యూనిఫామ్ సివిల్ కోడ్ కానీ, ఇవన్నీ అంటే ఒక దేశం ఒక చట్టం అన్నది. దానికంటే ఇంపార్టెంట్ ఏంటంటే ఇంప్లిమెంటేషన్. ఒక ఒక వ్యక్తి పవన్ కళ్యాణ్ లాగా ఉంటే అధికారులు కానీ మిగతా వాళ్ళు కానీ ఎలాగుంటారు అన్నది మీకు త్వరలో తెలుస్తుందమ్మా. జస్ట్ బిగినింగ్ ఇది, జస్ట్ టిప్ ఆఫ్ ఐస్బర్గ్. ఒక రెండు సంవత్సరాల తర్వాత నాకు తెలిసి ఎమ్మెల్యే అవుదామని ఎవరు అనుకోరు ఈ రాష్ట్రంలో.
పంచాయతీ సర్పంచ్ అయితే చాలు, మండల ప్రజా పరిషత్తులో మనకి ఏదో ఎంపీపీ అయితే చాలు, జడ్పీటీసీ అయితే చాలు అని. ఇప్పటి వరకు వాళ్ళకి అసలు వాల్యూ లేదు. రెండు సంవత్సరాల తర్వాత ప్రజాప్రతినిధులు అంటే ఎవరంటే ఎవరి చేతిలో అధికారం ఉందో వాళ్ళే ప్రతినిధులు. ఇప్పటి వరకు వాళ్ళు పాలేరులాగా ఉన్నారు. అధికారం లేని ఎమ్మెల్యేలు, మంత్రులు వీళ్ళందరూ కూడా అధికారం చెలాయించారు. ఎందుకంటే ఎమ్మెల్యేలు, మంత్రులు ఉన్నది చట్టాలు చేయడానికి మాత్రమే. చేసిన చట్టాలు అమలు చేయడం అధికారులది. తర్వాత లోకల్ గవర్నమెంట్, లోకల్ గవర్నమెంట్ అంటే వీళ్ళు చేయాలి.
రైట్ రైట్ నరేంద్ర గారు నరేంద్ర గారు సంథింగ్ ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నారేమో.
ఆ గ్రామ స్వతంత్రాన్ని పూర్తిగా హరించేసి, గ్రామ స్వరాజ్యాన్ని పూర్తిగా హరించేసి.
ఓకే, నరేంద్ర గారితో ఒక్కసారి మాట్లాడదాం.
అడగమ్మా.
బొలిశెట్టి గారు, నరేంద్ర గారు, ఓకే.
ఓకే ఓకే.
శ్రీదేవి గారు, వాళ్ళు వాళ్ళ విజన్ కానీ అవన్నీ కూడా చాలా బాగున్నాయి. దానికి.